జయ శ్రీరామ్. సీతా సమేత శ్రీరామచంద్ర పాహిమాం రక్షమాం. శరణు శరణన్న వారిని కరుణిస్తావు, రక్షిస్తావు, కాపాడుతావు పలికే జగదభిరామ గోవింద. ఓం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే భజ గోవిందం భజ గోవిందం. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకురుం కర్ణే భజ గోవిందం భజ గోవిందం. ఆది శంకరాచార్యులు ఆయన రచించి ఆయన గానం చేసినటువంటి అద్భుతమైనటువంటి భజగోవిందం. సంసార జీవిత సారాన్నంతా అందులో ఉంచాడు. మీరు దేని దేనికో ఆశపడుతూ తిరుగుతూ ఉంటారు, అది కాదు. గోవిందుని భజించండి, గోపాలుని వేడుకోండి, ఆయన్ని నెత్తి మీద పెట్టుకోండి, ఆయన పాద ధూళి మన తలపైన ఉంచుకోండి. మీకు జ్ఞానం వస్తుంది, పుణ్యం వస్తుంది, పవిత్రత వస్తుంది, తరిస్తారు, మోక్షసిద్ధి పొందుతారు. ఇలా అనేక విధాలుగా భజగోవిందం అనేదాన్ని ఆదిశంకరాచార్యులు చాలా అద్భుతంగా రచించారు. అది మన ఎంఎస్ సుబ్బలక్ష్మమ్మ గారు ఎంతో గొప్పగా గానం చేసి ఉన్నారు. విని ఆనందించండి. భజగోవిందంలో ఏముంది? ఇహ సంసారే బహుదుఃఖారే, ఇహ సంసారే బహుదుఃఖారే, పాహి మురారే పాహి మురారే, భజ గోవిందం భజ గోవిందం. ఈ భౌతిక ప్రపంచంతో మనం చేసే సంసారం, సంసారం అంటే అనేక మంది ఏమనుకుంటారు, మనం కుటుంబ సంసారం అనుకుంటారు. అది కాదు సంసారం అంటే, అది మన ధర్మం, మన బాధ్యత. భౌతిక ప్రపంచంతో చేసేదే మన సంసారం. భౌతిక ప్రపంచంతో ఏ ఏ బంధాలు ఎలా ఉండాలి, ఎలా మనం మెలగాలి, వారితో మనం ఎలాంటి ప్రవర్తన ఉండాలి, మన ప్రవర్తన వారి పట్ల ఎలా ఉండాలి, వారు ఏమన్నా అంటే ఎలా స్పందించాలి, ఇవన్నీ కూడా జ్ఞానం. కనుక ఈ భౌతిక ప్రపంచ సంసారం అనేది బహుదుఃఖమైన, చాలా దుఃఖకరమైంది. ఎందుకు? ఒక మాటని ఎన్నో అర్థాలు తీసుకుంటారు. నిన్ను తిడతారు, ద్వేషిస్తారు, అసహించుకుంటారు కొందరు ఉంటారు. పొగుడుతారు, ఆనందిస్తారు, పరవశిస్తారు కొందరు ఉంటారు. ఇలా ఉంటారు, అలా ఉంటారు. కనుక జాగ్రత్త అంటారు ఆయన.
ఎవరిని కోరమంటాడు శరణు? పాహి మురారి. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీ మహావిష్ణువు. ఆయన్ని వేడుకోండి, గోవింద అని చెప్పండి, వచ్చేస్తాడు. సత్యనిష్ఠుడు చెప్పగానే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా చాలా ఆతృతతో ఉన్నారు. గురువు గారు, మీరు ఏవో విషయాలు చెప్తున్నారు, మాకు శ్రీకృష్ణ పరమాత్మ జననం గురించి వినాలనుంది, చెప్పండి, తర్వాత ఏం జరిగిందో. అలాగే ఇంతకుముందు దేవకీ మాత వసుదేవుడు ఇంట్లో ఉన్నప్పుడు బ్రహ్మాది దేవతలు వచ్చి స్తుతించారు. ఎవరిని? దేవకి తల్లిని పొగిడారు. అమ్మ, నీ యొక్క వ్రతమేమో, తపమేమో, జపమేమో, మంత్రమేమో, మహత్యమేమో, ఏ జన్మ పుణ్యమో, లోకాలు నాడించేవాడు నీ కడుపులో ఉన్నాడు అని చెప్తారు. ఆ తర్వాత ఆమెకు తెలియంది ఏమంటే ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి స్థుతి. ఆధ్యాత్మిక స్థుతి అంటే మనకు అర్థమవుతుంది ఆయన ఎవరు? సాక్షాత్తు పరమాత్మ. అయ్యా ఓ పరమాత్మ, ఇప్పుడు పరమాత్మని వాళ్ళు వేడుకుంటున్నారు. లోపల బ్రహ్మ, మహేశ్వరుడు, నారదుడు, దేవతలు, ఇంద్రుడు, దేవేంద్రుడు అందరూ ఉన్నారు అక్కడ. సాక్షాత్తు పరబ్రహ్మమే ఇక్కడ ఉంది. ఇంకా ఈ బ్రహ్మ పొగడకపోతే ఎట్లా పరబ్రహ్మని? తండ్రి, మీరు సామాన్యులు కారు, అందరికీ అంతుపట్టరు. పంచభూతాలతో నిండినటువంటి ఈ ప్రకృతి తల్లి, ఈ పంచభూతాలకు తండ్రి నీవు. సృష్టి అంతా ప్రకృతి మాతకు వరంగా ఇచ్చావు నువ్వు. ఇక్కడ కనబడేవంతా నీ ప్రతిబింబమే. ఈ సృష్టిలో సృష్టి సంజాతమంతా కూడా ఏమేమి ఉన్నాయో పంచభూతాలు, పంచభౌతిక దేహంతో ఈ శరీరము, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం. అశ్వత్థ వృక్షంతో చెప్తారు. అశ్వత్థ వృక్షం ఊడలు ప్రాకి ఉంటాయి. అశ్వత్థం అనేది తలకిందులుగా ఉంటుంది. సత్వ రజో తమో గుణాలు వేర్లుగా పైకి ఉంటుంది. భూమి మీద చెట్లు భూమిలోకి ఉంటుంది. ఇది అలా కాదు, విశ్వంలోకి వ్యాపించి ఉంటుంది. అంటే మీ విశ్వం అంతా వ్యాపించినటువంటి వేర్లు ఈ అశ్వత్థ వృక్షం ఈ సత్వ రజో తమో గుణాలన్నిటి పైకి వేర్లుగా పాకబడి ఉంటుంది. అదేవిధంగా మానవుల దేహాలు నవరంధ్రాలతో ఏర్పరుస్తున్నావు. తోలు తిత్తి ఇది తూటులు తొమ్మిది తుస్సుమనుట కాయం, నరుడా తెలుసుకో అపాయం. ఈ శాశ్వతం తలుచుకోద్దురా ఈ శరీరాన్ని మాన. 9 రంధ్రాలు ఉంది శరీరానికి. ఏ రంధ్రంలోంచి ఏ గాలి పోతుందో ఏది పోతుందో, గాలి తీసిన టైర్ లాగా అయిపోయి జీవితంలో ముగిసిపోతుంది. ఈ లోపల భగవంతుని తెలుసుకో. నిన్ను సృష్టించిన వాడిని, నీకు ప్రాణం పోసిన వాడిని, నీ లోపల ఉన్నవాడిని, నిన్ను ఆడించేవాడిని, అని చెప్పడం అన్నమాట. ఇలా ఆయన స్తుతి చేస్తున్నాడు. పరమాత్మను ఆత్మజ్ఞానంతో పోలుస్తున్నాడు. జీవులలో ఆత్మస్వరూపుడైన ఓ పరమేశ్వర తండ్రి, నిన్ను కాక ఇంక శరణు ఎవరు కోరాలి? నీవే అందరికీ దిక్కు, అన్ని దిక్కులకు దిక్కైన వాడివి. ఏ దిక్కులో ఉన్నావు అని చెప్పగలను? ఈ దిక్కులో ఆ దిక్కులో ఎక్కడ ఉన్నావు? కనుక ఆ యొక్క పరబ్రహ్మ పరమాత్మను ఇలా వేడుతున్నాడు. ఓ పరమాత్మ, నీవు త్రికాలజ్ఞుడు, సృష్టి స్థితి లయకారకుడు ఉన్నాడు. నిన్ను తెలుసుకోవాలంటే మానవులు అంత సులభమైన పని కాదు. నిన్ను మానవులు తెలుసుకోవాలంటే అంటే మీరు సత్యస్వరూపులు, సత్యసంధులు, సత్యనిష్ఠులు, సత్యాన్ని మాత్రమే మీలో ఉన్నటువంటి సత్యం. అటువంటి సత్యాన్ని మీకున్నటువంటి మీ సత్యాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారు మాత్రమే మిమ్మల్ని తెలుసుకోగలరు. సత్యాన్ని ఆచరించిన వారు ఎవ్వరికీ నువ్వు అర్థం కావు, అగమ్య గోచరమే. ప్రతి ఒక్కరూ అహంతో నేను అది కనిపెట్టాను, నేను ఇది కనిపెట్టాను, నా వల్లనే సాధ్యమైంది అని అహంతో ఉంటారు తండ్రి. కానీ నిన్ను చూడాలంటే, నిన్ను తెలుసుకోవాలంటే, నీ దయ కావాలంటే సత్యము అనేటువంటి ఒకే ఒక లోపల భక్తి ఉంటే చాలు. భక్తి సత్యము అనేది అనురక్తి అయితే, సత్యము అనేది ఆరాధన అయితే, సత్యము అనేది ధ్యానం అయితే అప్పుడు మాత్రమే మీరు అర్థమవుతారు. మానవులకి తెలియదు. ఈ మానవలోకంలో వచ్చి మీరు జన్మించబోతున్నారు. మరలా రామావతారంలో ఎన్నో కష్టాలు అనుభవించారు, ఇప్పుడు ఇలా వచ్చేసారు. కనుక మానవులలో ఉన్నటువంటి పంచ జ్ఞానేంద్రియాలు 5, మనసు బుద్ధి అహం 8, ఈ 8 కూడా అష్టదిక్కులుగా విరాజిల్లుతుంటుంది. అష్టదిక్కుల్లో ఉన్నటువంటి జ్ఞానం ఇదే. మనిషి జీవమే 18, 8, 108 అనే సంఖ్య ఉంది. సంఖ్యాశాస్త్రం, సాంఖ్యయోగం అంటాం. సాంఖ్యము అంటే జ్ఞానము అని, లేదా సంఖ్య అని కూడా అర్థం వస్తుంది. సంఖ్య అనేది సాంఖ్యయోగం చెప్పినట్టు కపిలముని చెప్పింటాడు. ఈ సంఖ్య అనేది, సాంఖ్యము అనేది జ్ఞానయోగం, జ్ఞానం అన్నమాట. ఈ విధంగా బ్రహ్మదేవుడు సత్యాత్ముడివై ఉన్నావు, నిత్యాత్ముడివై ఉన్నావు, అందరిలో ఆత్మస్వరూపుడివై ఉన్నావు. నిన్ను ఆత్మాని తెలుసుకోలేని వారికి నీ యొక్క రక్షణే లేదు, నీ యొక్క అనుగ్రహం అంతకన్నా ఉండదు కదా. ఇవన్నీ తెలిసిన మా దేవతలను నువ్వు రక్షిస్తూ ఉండు తండ్రి. అంటే మా దేవతల మీదకి ఎవరిని దండెత్తినేకుండా చూడు. రాక్షసులు, దుర్మార్గులు, దుష్టులు దేవతలను పీడిస్తూ ఉంటారు. అటువంటి వారిని ఎదుర్కోవాల్సిన బాధ్యత కోసం మీరు ఈ గర్భంలో ఉన్నారు అని స్తుతిస్తున్నారు నారద మునీంద్రుడు సహా బ్రహ్మదేవుడు సహా సర్వదేవతలందరూ కూడా.
ఈ ప్రపంచమనే వృక్షానికి ఈ యొక్క పంచకోశాలు, ఈ పంచకోశాలు మరియు పంచవాయువులు ఇవన్నీ కూడా వాటికి వేదాల రూపంలో ఆకులై ఉన్నాయి, కొమ్మలుగా వ్యాపించి ఉన్నాయి. అంటే సృష్టి జ్ఞానాన్ని చెప్తున్నారు ఆయన బ్రహ్మదేవుడు. ఈ సృష్టి అంతా నిండి ఉన్నది మీరే కనుక ఈ సృష్టిని ఒక వృక్షంతో పోలుస్తున్నారు బ్రహ్మదేవుడు. ఈ వృక్షాన్ని పెంచి పోషించగలిగే వాళ్ళు మీరు మాత్రమే కనుక ఈ యొక్క విష్ణుమూర్తి ఉన్నటువంటి పాలసముద్రము ఆ వైకుంఠంలోనికి ఇవన్నీ వ్యాపించి ఉండి కింద ఉన్నటువంటి మానవులకు పంచభౌతిక దేహం, పంచభూతాల నుంచి పంచభౌతిక దేహం వచ్చి ఉంది. ఈ పంచభౌతిక దేహంలో జ్ఞానం అనేది ఉంది. ఈ జ్ఞానాన్ని తెలుసుకున్నవాడు మాత్రమే మిమ్మల్ని తెలుసుకోగలుగుతారు. కనుక దేవా, అటువంటి నీకు అనేక ప్రమాణములు అని గర్భస్థంలో ఉన్నటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణుని ప్రార్థిస్తున్నాడు బ్రహ్మదేవ. ఇంకా అనేక ఓ పరమాత్మ, ఎప్పుడైతే ఈ ప్రపంచమైన దాంట్లో నీవు నీ యొక్క ఆత్మస్వరూపాన్ని ప్రవేశపెట్టావు, ఈ ఆత్మస్వరూపంతో పాటు నీ మాయాశక్తి కూడా ఉంది. కానీ ఈశ్వరుడు ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే అని తెలుసుకోవాలి అంటే నీ యొక్క సత్యంలో జీవించాలి. అలా మానవులకు సాధ్యం కాదు. అది యోగులకు, మునులకు, ఋషులకు వీరికి మాత్రమే సాధ్యమైంది. మరి నేను తెలుసుకునే దానికి మానవులు ఎప్పుడైతే మాయతో కప్పబడి ఉంటారో అప్పుడు అలాంటి సమయంలో వీళ్ళ మాయను మీరు తొలగించడానికి అనేక దేవాలయాలు, దేవతామూర్తులు అందరినీ సృష్టించి ఉన్నారు. కనుక మానవులు తరించాలి అంటే ఏకేశ్వరోపాసన చేయలేకుంటే మాయలో కప్పబడి ఉంటే మీరు అనేక దేవతలు కూడా వారి కోసం అనేక దేవాలయాలు నిర్మించబడతారు. ఆ దేవాలయాల్లో పూజలు అందుకొని అప్పుడైనా మాయ నుంచి బయటపడతారు అని బ్రహ్మ వేడుకుంటున్నాడు. కనుక నీ మాయను వారి మీద ఎవరైతే సత్పురుషులు ఉంటారో, సన్మార్గులు ఉన్నారో, నీ ప్రేమ కోసమే తపిస్తున్నారు. ఇక్కడ ప్రేమ అంటే మీ మహావిష్ణు ప్రేమ అని మనం అనుకోవడం కాదు. త్రిమూర్తులు అనేవాళ్ళు మూడు కార్యాల కోసం ఉన్నారు: సృష్టి, స్థితి, లయ. సృష్టికారకుడు, స్థితికారకుడు, లయకారకుడు. ఇక్కడ ఈయన సర్వము తరంతడినటువంటి పరమేశ్వరుడు, పరమాత్మతత్వం, పరమాత్మతత్వం. ఆ పరమాత్మ మనం జీవాత్మ, మనలో ఉన్న జీవాత్మ, ఆయనలో ఉన్నది అనంతంగా నిండి ఉన్నది పరమాత్మ. ముందే మనం పతంజలి యోగ సూత్రాలు చెప్పుకున్నాం కదా. మానవులు కించజ్ఞులు అంటే ఆవగింజంత జ్ఞానమే ఉంటుంది. విశ్వమంత జ్ఞానం కలిగిన వాడు విశ్వేశ్వరుడు.
కనుక సర్వాంతర్యామి అంటే అర్థమేమి? సర్వత్రా ఉన్నాడు, తెలుసుకోలేము. ఎందుకు? మాయ. మాయ మన మీద కప్పి మనల్ని ఆడిస్తూ ఉంది, బొమ్మలాట ఆడిస్తూ ఉంది, తోలు బొమ్మలాట ఆడిస్తూ ఉంది అని మహాత్ములు మాత్రమే చెప్తారు ఈ మాటలు. యోగజ్ఞులు మాత్రమే చెప్తారు, పండితులు చెప్తారు, ప్రవచనకారులు చెప్తారు. ఇలా అందరూ చెప్పేది జ్ఞానమైనా కానీ వినేవాళ్ళు ఎంతమంది ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేస్తూ ఉంటారు. కనుక అమ్మలారా, ఈ విధంగా బ్రహ్మదేవుడు గర్భంలో ఉన్నటువంటి పరమాత్మని అనేక విధాలుగా స్తుతిస్తూ ఉన్నాడు, స్తోత్రాలు చేస్తూ ఉన్నాడు ఆయన్ని. ఎందుకు? ఆయన దయ మానవుడుగా పుట్టిపోయిన తర్వాత ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మకు ఉండిపోయిన తర్వాత దేవతలు మర్చిపోతారేమో. దేవతల్ని వదిలేస్తే బ్రహ్మలోకాలు దేవతలు అందరూ ఈ యొక్క రాక్షసుల బారిన మళ్ళీ పడాల్సి వస్తుందేమో. కనుక మమ్మల్ని మర్చిపోవద్దు స్వామి. బ్రహ్మదేవుడు సాక్షాత్ బ్రహ్మదేవుడు అడుక్కుంటున్నాడు ఆయన, స్వామి నన్ను మర్చిపోవద్దు తండ్రి. ఎందుకు తండ్రి కదా ఆయన, ఆయన నా గురించి పుట్టినవాడు బ్రహ్మ. కనుక మమ్మల్ని దేవతలను మర్చిపోతావేమో, మానవుల కళ్యాణం చేయి, లోక కళ్యాణం చేయండి, కానీ మమ్మల్ని మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఎలాంటి వారు మానవులు తెలియాలి, అందుకే నేను స్తుతి స్తోత్రం చేస్తున్నాను అని చెప్తున్నాడు పరబ్రహ్మ. కనుక పరమాత్మ మీరు అనేక సప్తధాతువులతో ఏర్పడిన శరీరాన్ని సృష్టిస్తున్నారు. అదేమంటే చర్మము, అస్థి, మాంసము, మజ్జ, మేధస్సు, శుక్రము, శ్రోణితము అని సప్తధాతువులు మన శరీరంలో ఉంది. రక్త, మాంస, అస్థి ఎముకలు అంటే ఈ శరీరం దేంతో ఏర్పడింది? సప్తధాతువులతో. సప్తధాతువులు ఉన్నాయి కనుక ఇది మనం ఉత్పత్తి ప్రత్యుత్పత్తి జరుపుకోవడానికి ఇవన్నీ సహకరిస్తున్నాయి. ఈ సప్తధాతువులు నిర్మించి ఉన్నారు మీరు. అంతేకాకుండా విశాలమైన ఈ వృక్షానికి ఆకులుగా పంచకోశాలు అంటే మీ నాగ, కుకుర, దేవదత్త, ధనంజయ పంచ తన్మాత్రలు, పంచ ప్రాణాలు అంటే ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన, ఈ పంచప్రాణాలు ఇవన్నీ ఆకులుగా ఉన్నాయి ఈ వృక్షానికి. కనుక మీరు మహావృక్షము, ఈ వృక్షాన్ని, సంసారం అనే వృక్షాన్ని ఈ యొక్క ప్రపంచానికి అందిస్తున్నారు. అయితే మానవులు మిమ్మల్ని గ్రహించుకోలేరు. తెలుసుకోవాలంటే వాళ్ళకి ఈ ధ్యాస తప్పితే, సత్యాన్ని ధర్మాన్ని ఆచరించడం తప్పితే వేరే మార్గం లేదు. కనుక మీరు అందరినీ అనుగ్రహించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి ఉద్భవిస్తున్నారనేది జ్ఞానం అనేది అనేక మందికి ఉండదు. ఎందుకంటే దుర్మార్గులు దేవతలంతా కూడా గర్భస్థ శిశువుని ఋషులందరూ కూడా బ్రహ్మదేవునితో చెప్తున్నారు, అయ్యా మా మొర కూడా కొంచెం తెలియజేయండి ఆయనకి. ఏంటమ్మరా, భగవంతుని తెలుసుకోవడానికి మీరు మానవులకు అనేక ఉపాయాలు చెప్తున్నారు.
మరి మేమేం చేయాలి మాలాంటి వాళ్ళు అంటే, నాయన అది కూడా ఆయన తెలియదా? తెలియకనే ఆయన 16,000 ఋషులకు గోపికలుగా ఆయనతో ఆడిపాడేదానికి సృష్టించుకుంటాడా? లేదు కదా. అందుకని మళ్ళీ ఓ పరమాత్మ, మీరు తపస్సు ద్వారా తపస్వికులకు జ్ఞానం ఇస్తారు, మీ పాద దర్శనం వాళ్ళకు లభిస్తుంది. ఎవరి జ్ఞానం ఎంత ఉంటే, ఎంత ధ్యానంలో ఉంటే, ఎంత ధ్యాసలో ఉంటే, ఎంత ధారణలో స్థితిలో ఉంటే, ఎన్ని విధాలుగా మిమ్మల్ని తప్పించి జపించి ఆశ్రయించి శరణాగత రక్షమామని చెప్పి ఇన్ని విధాలుగా మిమ్మల్ని కోరేవారిని కూడా మీరు రక్షిస్తారు అని బ్రహ్మదేవుడు అతనితో పాటు వచ్చిన అందరూ దేవతలు సకల దేవతలు కూడా ఈ విధంగా గర్భంలో ఉన్న శిశువుని అంటే పరమాత్మని పరబ్రహ్మ పరమాత్మ పరమేశ్వర సర్వ సృష్టి స్థితి లయకారకుడైనటువంటి ఆయన్ని కీర్తించేశారు. అప్పుడు దేవకి ఆమె వీరిని చూస్తుంది కానీ వాళ్ళ లోపల స్తుతించేదంతా ఈ పరమాత్మ గర్భంలో ఉన్న పరమాత్మ స్తుతించేశారు. వారు వెళ్ళిపోయారు. తర్వాత మనం చెప్పుకున్నాం, ఆయనను కారాగారంలో బంధించారు వసుదేవుణ్ణి మరియు దేవకి మాతను. ఇక తరువాయి కాసంత విశ్రాంతి తీసుకుని చెప్తాం. హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. లోక కళ్యాణమే మానవ కళ్యాణం, మానవ కళ్యాణమే పరమాత్మక ఆనందం. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు.